Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Pav Bhaji. ఈ పావ్ బాజీని అచ్చంగా ముంబాయి Street స్టైల్లో ఎలా రెడీ చేస్తారో సేమ్ అదే ప్రాసెస్లో ఎలా రెడీ చేసుకోవాలో రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ పావ్ బాజీని బయట తిన్న టేస్ట్తోనే ఇంట్లోనూ ఎంతో ఈజీగా అలాగే హైజీనిక్గా మంచి టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఒక్కసారి కనుక రెడీ చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చారంటే వాళ్ళు ఇంకెప్పుడు కానీ బయట దొరికే Pav Bhaji జోలికి అస్సలు వెళ్ళరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ healthy and tasty Pav Bhaji రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మనం వచ్చేసి ముందుగా బాజీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక పెద్ద సైజు బంగాళదుంప, కొన్ని కాలీఫ్లవర్ ముక్కలు, ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్, ఒక హాఫ్ వరకు బీట్రూట్, ఒక కప్పు వరకు ప్రొవిజన్ బఠానీ, అలాగే కొన్ని బీన్స్ ముక్కల్ని తీసుకుంటున్నాను. వీటిలన్నిటిని ఒక్కొక్కటిగా కుక్కర్లో యాడ్ చేసేసుకుందాం. మీ దగ్గర ఒకవేళ ప్రొవిజన్ బఠానీ లేదంటే పచ్చి బఠానీ ఫ్రెష్ లేనట్లయితే బఠానీని రాత్రిపూట నానబెట్టేసి పొద్దున్నే వాటినైనా వాడుకోవచ్చు. వీటిలన్నిటిని ఒక్కొక్కటిగా కుక్కర్లో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కూరగాయలు ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ని కానీ యాడ్ చేసుకొని లిడ్ని క్లోజ్ చేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నామంటే మన వెజిటేబుల్స్ అనేవి చాలా చక్కగా ఉడికిపోతాయి. మూడు విజిల్స్ వచ్చేసి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ కానీ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇలా కుక్ చేసుకున్న వీటిని మ్యాషర్ సాయంతో మ్యాష్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా మ్యాష్ చేసుకునేటప్పుడు మరి పేస్ట్ లాగా కాకుండా కాస్త కచ్చా పచ్చగా మ్యాష్ చేసేసి తీసుకోండి. అప్పుడే బాజీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మ్యాష్ చేసేసుకున్న ఈ బాజీని కాసేపు పక్కన పెట్టేసి మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్, అలాగే వన్ క్యూబ్ వరకు బటర్ని వేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ ఇంట్లో తయారు చేసుకున్న బటర్ని వాడుతున్నాను. ఈ ప్లేస్లో మీరు షాప్లో దొరికే బటర్ని అయినా వాడచ్చు. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుని జీలకర్ర కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు వరకు టమాటో ముక్కల్ని కానీ యాడ్ చేసుకొని లిడ్డును క్లోజ్ చేసుకొని టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, టమాటో ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర స్పూన్ల వరకు కారం, అలాగే వన్ స్పూన్ వరకు Pav Bhaji మసాలా, వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోండి. వీటిలన్నింటినీ మిక్స్ చేసుకుంటూ ఈ మసాలాసు ఒక అర నిమిషం పాటు పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకొని మ్యాష్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసేసుకోండి.
ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని ఒకసారి మ్యాషర్ సాయంతో మ్యాష్ చేసుకున్నామంటే ఉల్లిపాయలు అలాగే టమాటోలు కానీ కాస్త మ్యాష్ అవుతాయి. ఇలా మ్యాష్ చేసేసుకున్న దీంట్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. బాజీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. అయినా సరే పావు బాజీలోకి బాజీ అనేది చిక్కగా ఉండాలి, అప్పుడే పావు బాజీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. బాజీ ఈ విధంగా బాయిల్ అవడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి వన్ క్యూబ్ వరకు బటర్, అలాగే కొద్దిగా కొత్తిమీరని కానీ చల్లేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఫ్లేవర్ కోసం ఫైనల్గా కొద్దిగా కసూరి మేతిని యాడ్ చేసుకొని ఒక అర నిమిషం పాటు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మన బాజీ రెడీ అయిపోయింది. దీన్ని రెడీగా పక్కన పెట్టుకొని పావుని ఫ్రై చేసేసి తీసుకుందాం. స్టవ్ పైన ఒక తవాన్ని పెట్టుకొని దీనిపైన వన్ క్యూబ్ వరకు బటర్ని వేసుకొని బటర్ని కాస్త మెల్ట్ అవ్వనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పావు బాజీ మసాలా, కొద్దిగా కొత్తిమీర, అలాగే రెండు స్పూన్ల వరకు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాజీని వేసుకోండి. ఇప్పుడు పావుని తీసుకొని రెండు తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి కట్ చేయండి. మధ్యలోకి కట్ చేయండి కానీ కాస్త ఓపెన్ అయితే చాలు, మొత్తం కట్ చేయొద్దు. ఈ విధంగా కట్ చేసుకున్న వీటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా తవా పైన పెట్టేసుకోండి. ఈ విధంగా కాస్త ప్రెస్ చేసామంటే ఈ పావులకి మసాలాస్ అన్నీ కానీ బాగా పట్టేస్తాయి. ఇప్పుడు పైనుంచి కానీ కొద్దిగా బటర్ని అప్లై చేసేసి తీసుకోండి. మీకు అనిపించవచ్చు అనమాట, ఇంత బటర్ తింటామా అన్నట్టు. ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదండి, అందులోనూ ఇది ఇంట్లో తయారు చేసుకున్న బటర్ కాబట్టి హెల్త్కి కానీ చాలా మంచిది. ఇదే విధంగా అన్ని సైడ్స్ కానీ కాల్ చేసి తీసుకోండి. మన పావు అనేది చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసి ప్లేట్లోకి బాజీని వేసుకోండి. దీనిపైనుంచి కొద్దిగా కొత్తిమీర, పైనుంచి కొన్ని ఉల్లిపాయ ముక్కలు పెట్టేసుకొని దీంట్లోకి పావుని పెట్టేసుకోండి. ఫైనల్గా సర్వ్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ క్యూబ్ వరకు బటర్ని వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మనం ఫ్రై చేసుకున్న పావుకి మసాలాస్ అన్నీ కానీ చాలా చక్కగా పట్టేసాయి. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని ఈ బాజీతో సర్వ్ చేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పావు బాజీని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ చేసి ఇచ్చారంటే స్నాక్గాను ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ పావు బాజీ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.